నీ అమ్మ పడవ, అమ్మ అమ్మ నాయనా బన్నా కాపాడండి నన్ను.
Hello guys, welcome back to our channel. నేను మీ patlu prakash. దోస్తులు, ఇవాళ కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ ని, అలాగే కొన్ని వంటల గురించి, డిఫరెంట్ వెరైటీల గురించి, డిఫరెంట్ గా వంటలు చేసే వాళ్ళ గురించి కొన్ని తీసుకొని వచ్చాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. సో చివరి దాకా చూసి నచ్చితే లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈడ ఈ అమ్మాయి గారి పళ్ళు ఎంత షార్ప్ గా ఉన్నాయంటే ఏకంగా వాటర్ మెలాన్ మీద ఉండే తోలుని కొరికి కొరికి క్లీన్ గా నీట్ గా తీసేస్తుంది. అయితే పక్కన కవర్ పట్టుకొని ఉన్న పాప మాత్రం పుచ్చకాయ నాకిస్తదో లేదో అని చూస్తుంది. నిజంగా ఇలాంటి అరుంధతిని నేనైతే ఆడ చూడలే. అర్జెంటుగా ఈ అక్క ఏ కోల్గేట్ వాడుతుందో తెలుసుకోవాలి. అంత షార్ప్ గా ఉన్నాయి పళ్ళు అంటే ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే ఏ టూత్ పేస్ట్ ఏ కోల్గేట్ వాడుతుందో.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇంకీ భయ్యా అయితే డేంజర్ కే డేంజర్ లా ఉన్నాడు. లేకుంటే ఏంది అని విమల్ తో ఐస్ క్రీమ్ చేస్తున్నాడంటే సాహసం అనే చెప్పాలి. అయినా ఇలాంటి డేంజర్ కాంబినేషన్స్ ఏంటో ఏం అర్థం కాదండి నాకైతే. అలాగే మీ ఫేవరెట్ ఫుడ్ కాంబినేషన్ ఏంటో గిట్టంగా చెప్పండి.
Okay okay sir, okay sir.
మీరు స్కూటీ స్టాండ్ వేయనికే ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ భయ్యా నేర్పిస్తారు చూడండి. అదేంటి బ్రో స్టాండ్ వేసే ఉంది అని అనుకోకండి, నేననేది డబుల్ స్టాండ్ గురించి. ఏం లేదండి, చాలా సింపుల్. సింగిల్ స్టాండ్ మీద ఉన్నప్పుడు స్కూటీ కాస్త వంపి అలా డబుల్ స్టాండ్ వేయడమే. సో ఈజీ, నేను చెప్పాను కదా, చాలా ఈజీ డబుల్ స్టాండ్ వేయడం. పాపం ఈ ట్రిక్ తెలియక ఎన్ని రోజులు ఎంత ఇబ్బంది పడ్డానో అనిపిస్తుంది కదూ. నాది గిట సేమ్ ఫీలింగ్.
అట్టాగా.
ఇంకా ఈడ ఈ స్వీట్ ని చూడండి. అంటే ఆ స్వీట్ పేరేంటిదో నాకు తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. విషయానికి వస్తే స్వీట్ చాలా బాగుంది, మస్తుగా కనిపిస్తుంది, నోరు గిట్టంగా ఊరుతుంది. అయితే భయ్యా చేతికి గ్లౌస్ ఒక్కటే తక్కువ అయింది. గ్లౌస్ వేసుకొని ఇస్తే ఇంకా బాగుండేది. అందులో చెయ్యి పెడుతుండు, ఇందులో చెయ్యి పెడుతుండు, ఇంకా ఎందులో ఎందులో చెయ్యి పెట్టిండో ఆయనకే తెలవాలి.
అంటే
కాస్త ఆ స్వీట్ ని కొనేవాళ్ళు అయినా చెప్పండి అయ్యా, ఆయనకి గ్లౌజ్ వేసుకోమని చేతికి.
ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఇక్కడ ఈవిడ గారు ఎవరో గాని నాకన్నా లేజీగా, అంటే నాకంటే బద్ధకంగా ఉన్నారు. లేకుంటే ఏంది మరి, ఒకవైపు బువ్వ మరోవైపు కూర, రెండింటిని ఒకేసారి వండడం, అది కూడా ఒకే గిన్నెలో పక్క పక్కనే వండడం అంటే మామూలు విషయం కాదు మరి. అయినా ఇంత మంచి ఆలోచన నాకిప్పటికీ తట్టలేదేంది.
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఇంకీడ ఈ బ్రెడ్ వంటకాన్ని చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. ఒకవైపు బ్రెడ్ మంచిగా క్లీన్ గా ఉండి మరోవైపు కాలి బూడిదయి మాడి మసైపోయి కనిపిస్తా ఉన్న భయ్య అయితే బ్రెడ్ ముక్కని ఇంకా వండుతూనే ఉన్నాడు. మరి బ్రెడ్ మొత్తం బొగ్గు లెక్క మసిలా కనిపిస్తే గాని తీసి తినడేమో.
అంతేగా.
అంతేగా.
ఇంకిక ఎగ్ పఫ్ గురించి చూద్దాం. మనం ఎగ్ పప్పుని బానే తిని ఉంటాం. ఇప్పటికీ ఎగ్ పప్పుని తినని వాళ్ళు ఉంటే కామెంట్ చేసి చెప్పండి. అయితే ఎంతో ఇష్టంగా తినే ఎగ్ పప్పుని ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఇప్పుడు ముందుగా పిండిని తీసుకొని బండ మీద సాగదీస్తుండు భయ్యా. నీటిగా క్లీన్ గా అలా సాగదీయడం అయినాక కటింగ్ ప్రాసెసింగ్ చేస్తాడు. ఆ పిండిని స్క్వేర్ షేప్ లో నీటిగా కట్ చేసేస్తాడు. దాని తర్వాత మసాలాలు, బంగాళాదుంప ఫ్రైలను దాని మీద వేస్తాడు. ఆ తర్వాత ఎగ్లను తీసుకొని, అదే గుడ్లని తీసుకొని కట్ చేసేసి సగం సగం గుడ్లని వేసిండు. తర్వాత మడత పెట్టేసి బేక్ చేస్తాడు. అంతే, ఇక లాగించేయడమే. ఇలా ఉంటది ఎగ్ పఫ్ తయారయ్యే ప్రాసెస్.
Okay okay sir, okay sir.
ఇక ఈడ వంట వండి గిన్నెలోంచి తిందామని ఓపెన్ చేద్దామని చూస్తే దానికేమో ఇలా లాక్ వేసి ఉన్నారు. ఏ మహానుభావురాలు వంట వండిందో గాని నా వంట నేనే తినాలి, నా వంట మీద వేరే వాళ్ళ చేయి పడొద్దని గిన్నెను ఇలా రెడీ చేసి లాక్ చేసి వేసినట్టు ఉన్నారు. ఇక దీన్ని చూసి మా అమ్మ కూడా ఇలానే లాక్ చేస్తాదేమో, ఎందుకంటే అలా తింటాం మరి మనం. ఇంకీడిద్దరు లవర్స్ మంచిగా ఇద్దరి నోట్ల నూడిల్స్ పెట్టుకొని మంచిగా తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటే పక్కనే ఉన్న ఈ బ్యాచులర్ భయ్యా మాత్రం ఇదంతా చూసి ఓర్వలేక వాళ్ళ నూడిల్స్ లను లాగేస్తాడు. పాపం లవర్స్ సో డిసప్పాయింట్ అనుకుంటా. కానీ మన సింగిల్స్ హ్యాపీ కదా, అది చాలు మనకి, ఏమంటారు?
అంతేగా.
ఇక లాస్ట్గా బ్రెడ్ వండుతున్న ఈ మహానుభావుణ్ణి చూడండి. వింతలలో వింత ఇదొక వింత. బ్రెడ్ లో ఐస్ క్రీమ్ కలిపిండు ఓకే, కానీ పొయ్యి కింద పెట్టి ఐస్ క్రీమ్ లోని వేడి కరిగించి మళ్ళీ దాన్ని కట్ చేసి తినడం అంటే సాహసమనే చెప్పాలి. వాహ్, నిజంగా దీని గురించి ఎంత మాట్లాడినా తక్కువే. అయితే మీరెప్పుడైనా ఇలాంటి వెరైటీలను చేద్దామని ట్రై చేశారా? చేసి ఉంటే ఏమయ్యింది? దాని గురించి కామెంట్స్ లో ఇస్తే నేను కూడా కాస్త నవ్వుకుంటాను. ఏంది చెప్తారు కదా.
Okay okay sir, okay sir.
So మరి చూశారు కదా, ఇది ఇవాల్టి వెరైటీ వీడియో. కొన్ని వెరైటీ వంటకాలు ఇంకా చాలా ఉన్నాయి, కుప్పలు కుప్పలుగా దాచిపెట్టాను. మీరు ఇలాగే ఎంకరేజ్ చేస్తూ మన ఛానల్ ని లైక్, సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే బాగుంటదని నా అభిప్రాయం. సో మరి చూశారు కదా, ఈ రోజు వీడియో అయితే ఇంతే. చివరి దాకా చూశారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి. నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫన్నీ వీడియోలు, మంచి మంచి కామెడీ వీడియోలు, వెరైటీ వీడియోలు ఎప్పటికప్పుడు కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ని నొక్కి ఆల్ ఆప్షన్ ని ఆన్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ గిట్టంగా షేర్ చేయండి. Thanks for watching. నేను మీ Patlu Prakash.